ZB9 news కి స్వాగతం. మతసామరస్యం సోదర భావంతో పండుగలు జరుపుకోవాలని రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ ఐపీఎస్ ఐజీ తెలిపారు. రామగుండం పోలీస్ కమిషనరేట్ క్వార్టర్స్ లో రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలోని పెద్దపల్లి, మంచిర్యాల జోన్ పరిధిలోని అన్ని వర్గాల మత పెద్దలతో గణేష్ చతుర్థి, మిలాద్ ఉన్ నబీల పండుగల దృష్ట్యా శాంతి సంక్షేమ కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలోని పోలీస్ అధికారులు, పీస్ కమిటీ సభ్యులు, అన్ని మతాల పెద్దలు పాల్గొన్నారు.
ఈ రెండు పండుగలు వచ్చే నెల వస్తున్నాయి కాబట్టి దీనిలో భాగంగా ఒక అదేవిధంగా పెద్దపల్లి డీసీపీ మేడం చేతన ఐపీఎస్ గారికి, మంచిర్యాల డీసీపీ గారు భాస్కర్ సార్, గత సంవత్సరం చూస్తే 4253 ఐటమ్స్ మంచిర్యాల, రామగుండం కమిషనరేట్లో ఉన్నాయి సార్. ఇవి టోటల్గా దీనిలో పెద్దపల్లి.
ప్రతి సంవత్సరం చేసుకుంటున్నాము. చాలా సామరస్యంగా, చాలా ప్రశాంతంగా, ఒక మంచి వాతావరణంలో హ్యాపీగా, తర్వాత ఒక భక్తితో అన్ని రెండు పండుగలు, ఇవి మన హిందూ పండుగలవి, దాని తర్వాత ముస్లిం పండుగలు కానీ, ఇంకేదైనా సరే కానీ, ఏ పండుగలు వచ్చినా అంతే ఒక ఇండియన్ ఫెస్టివల్స్ లాగా, ఇండియన్ ఫెస్టివల్ ఇవి ఆల్ మిలాద్ నబీ కానీ, రంజాన్ కానీ, మన వినాయక చవితి కానీ, తర్వాత మన క్రిస్టియన్ క్రిస్మస్ కానీ, తర్వాత గుడ్ ఫ్రైడే, రిలీజియన్, ఆల్ కమ్యూనల్ అందరు కలిసి మీరు ఇక్కడికి వచ్చారు ఈ యొక్క కార్యక్రమానికి. ముందుగా మనం ఈ పండుగలు ఎలా సెలబ్రేట్ చేసుకోవాలి, ఇవి ఎవరి పండుగలు అని కాకుండా అందరి పండుగలు అందరు కలిసి కూర్చొని మాట్లాడుకుంటున్నాం ఈరోజు. ఇదంతా నేను మీటింగ్ పెడితే మీరు వచ్చినట్టు అని కాదు, ఇది అందరు కలిసి ఎట్లా చేసుకుందాము, మన కమిషనరేట్లో ఎలా జరుపుకుందాం. అందుకని ఇక్కడికి వచ్చిన హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అందరు, ఇంకా వేరే మతాల వాళ్ళు ఏమన్నా బుద్ధు, జైన్స్ అని ఉన్న అందరికీ కూడా నా నమస్కారాలు. ఇక్కడికి వచ్చినందుకు చాలా సంతోషం. ఇక్కడికి వచ్చినందుకు నేను చాలా కృతజ్ఞతని. అలాగే ఇక్కడ ముందుగా మనం రాబోయే ఈ నెల నెక్స్ట్ మంత్ రాబోయే పండుగలు మిలాదున్నబి అండ్ గణేష్ ఫెస్టివల్ సందర్భంగా మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీ మీ పండుగలకి, ఈ మన పండుగల్ని మనము అందరం కలిసి శుభాకాంక్షలు తెలియజేయాల్సిన బాధ్యత మనకు ఉంది, మన యొక్క సంస్కారం. సో ఈ పండుగల్ని మంచి హ్యాపీగా చాలా భక్తితో చేసుకోవాలని, ఎలా చేసుకుందామని దాన్ని కూడా డిస్కషన్ చేసుకున్నాము. అందుకని మీరు అందరూ వచ్చినందుకు చాలా సంతోషం. మా ఆఫీసర్స్ అందరూ గత సంవత్సరాల నుంచి ఏ ఇన్సిడెంట్ జరగకుండా చేశామని చెప్పేసి మీరు చెప్పడం చాలా సంతోషంగా ఉంది.
ఈరోజు యాజ్ ఎ కమిషనర్గా ఈ బాధ్యతల్ని నిర్వహించడానికి నా ప్రభుత్వం అవకాశం కలిగించింది. ఒక్కోసారి అనిపిస్తుంది, ఒకసారి 30 ఇయర్స్ బ్యాక్ చూస్తే మేము కూడా చిన్నపిల్లలప్పుడు ఈ వినాయక చవితి ప్రొసెషన్లో పరిగెత్తి పరిగెత్తి పోతా ఉంటే పోలీసు వాళ్ళు అరే అక్కడ అని గుంజేసేవాడు. అంటే ఒకటప్పుడు నన్ను కూడా గుంజేసాడు. అది అప్పుడు అట్లా ఉంటది. అంటే ఈ పండుగలో ఎంత జోష్ ఉంటుంది అంటే పిల్లలకి, యూత్ కి, అది ఎవరి పిల్లలని కాదు, ఎవరు అందరూ వచ్చి డాన్సులు చేస్తారు, అందరూ వచ్చి దుంకులాడతారు. సో మన పోలీస్ అంతా మేము ఆ రోజు అంతా టెన్షన్ లో ఉంటాం. ఎందుకంటే అంత పీస్ఫుల్ గా లాస్ట్ విగ్రహం పడి లాస్ట్ మనిషి ఇంటికి సేఫ్ గా పోయి లాస్ట్ బండి మొత్తం రోడ్లన్నీ ఖాళీ అయ్యేంత వరకు మాకు టెన్షన్ ఉంటుంది. రాత్రి పగలు 24/7 విగ్రహం పెట్టకన ముందు రోజు నుంచి, అంటే ఇంకా ఈ రోజు నుంచి ఎవరు విగ్రహాలు తెచ్చుకుంటున్నారు, ఎక్కడి నుంచి తెచ్చుకుంటున్నారు, ఏ దగ్గర నుంచి విగ్రహం వస్తుంది, విగ్రహం వచ్చినప్పుడు కింద పడుతుందా కింద పడుతుందా, అన్ని మేమే చూస్తాం, అన్ని మాకు నడుస్తూ ఉంటాయి మా మైండ్ లో, అందరూ అలర్ట్ గా ఉంటారు. సో ఇప్పుడు ఇందాక మా మేడం చెప్పారు. సో ఈ మూడు ప్రాసెస్, విగ్రహం పెట్టే ప్రతిష్టాపన కన్నా ముందు తెచ్చుకునేది ఒకటి, ప్రతిష్టాపన చేసేటప్పుడు ఈ 10 రోజులు దాన్ని పూజలు, తర్వాత అక్కడ ఉన్న కార్యక్రమాలు చేయడం ఒకటి, తర్వాత అందరూ పెద్ద మనుషులు అందరూ విజిట్ చేస్తూ ఉంటారు, తర్వాత రాజకీయ నాయకులు విజిట్ చేస్తుంటారు, ఆఫీసర్లు వాళ్ళు విజిట్ చేస్తుంటారు, అక్కడ పూజలు జరుగుతూ ఉంటాయి, తర్వాత ఇవన్నీ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. మళ్ళీ లాస్ట్ రోజు అన్ని బండ్లు తయారు చేయడము, బండ్లు తీసుకుపోవడము, సేఫ్గా తీసుకుపోవడము. అదే కాకుండా ముస్లిం సోదరుల పండుగ కూడా ఒకటే దగ్గర రావడము, మనకి బందోబస్తులు రెండింటికి బందోబస్తులు చేసుకోవడము. తర్వాత ఇంకొకటి, మన దగ్గర ఆల్మోస్ట్ 40% వేకెన్సీస్ ఉన్నాయి. దాంట్లో ఇప్పుడు మళ్ళీ మనం దీంట్లోకి వెళ్ళే మళ్ళీ హైదరాబాద్కి 250 మంది దగ్గర దగ్గర హైదరాబాద్ బందోబస్తు పంపిస్తాం. సో మన దగ్గరనే తక్కువ ఉంది 50% అంటే మళ్ళీ దీంట్లో హైదరాబాద్ సగం పంపిస్తాము. ఉన్న ఫోర్స్ తోనే మేము బందోబస్తులు రెండు బందోబస్తులు చేసుకోవాలి. నేను ఈరోజు చెప్తున్నానంటే బందోబస్తులు ఈసారి మీరు చేయాలి, బందోబస్తులు ఈరోజు ఈసారి మీరు చేయాలి. అంటే ఇక్కడ మీరు అర్థం చేసుకోండి, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మీరు యూనిఫామ్ వేసుకోలేదు, మేము యూనిఫామ్ వేసుకున్నాం అంతే, ఇంకేం లేదు. ఓకే, సో ఇలా మనం అందరం కలిసి చేసుకోవాలని నేను కోరుతున్నాను. అలాగే ఈ మూడు ప్రాసెస్ లో కూడా ఎవరు ఎవరు చెప్పినా మీ యొక్క పెద్ద మనుషులు ఉన్నారు ఆల్రెడీ, మీకు తెలుసు ఆల్రెడీ ఎంతెంత ఎట్లెట్లా ఇన్స్టాలేషన్ చేసేటప్పుడు కానీ కింద కొద్ది యూత్ వినకుండా కూడా మీరు నచ్చ చెప్పి పెద్ద మనుషులు అరే నేను చెప్పింది విను అని చెప్పేసి వానికి నచ్చ చెప్పి ఇన్స్టాలేషన్ చేసేటప్పుడు కానీ.